హ్మ్.
కానీ ఏం చేశారు వాళ్ళందరినీ కూడా ఓ లారీ పట్టుకొచ్చి ఆ ఇంట్లో సామాన్లన్నింటినీ లారీలో వేసి వీళ్ళని కూడా తీసుకెళ్ళి ఒక చేతికి తాళం చేతులు ఇచ్చి ఒక ఇంట్లో వదిలిపెట్టారు.
హ్మ్.
అక్కడ సిస్టమేటిక్గా ఖాళీ చేయించారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ కొంత గొడవ అయింది, కానీ సిస్టమేటిక్గా చేసుకెళ్ళారు.
హ్మ్. హ్మ్.
చేయడం వల్ల అది లాంగే. ఇప్పుడు ఎక్కడ సింగనగరు, ఎక్కడ బస్ స్టాండ్, కృష్ణలంక ఎక్కడ, సింగనగర్ ఎక్కడ, దాదాపు ఏడెనిమిది కిలోమీటర్ల అవతల ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
కానీ మొదట్లో విభేదించిన వాళ్ళు అన్ని పార్టీలు సంయుక్తంగా పనిచేసినాయి. ఇందులో కొంతమంది నాయకులకి పదిళ్ళు పదిహేను ఇళ్ళు వాళ్ళకి చెప్పిన వాళ్ళకి రాయిపించుకున్నారు. ఆ టైంలో చూసి చూడనట్టు పోయింది ప్రభుత్వం కూడా.
హ్మ్. అవును.
కొంతమంది నాయకులు ఆ టైంలో కార్పొరేటర్లుగా ఉన్నవాళ్ళు పది నుంచి పాతికిళ్ళు ఒక్కొక్కళ్ళు సంపాదించుకున్నారు వివిధ పేర్లతో.
హ్మ్.
వాళ్ళు ఏ పేరు చెప్తే వాళ్ళకి పేరున పట్టాలు రాసి ఇచ్చేశారు, ఇళ్ళు ఇచ్చేశారు, కట్టిన ఇళ్ళు.
హ్మ్. హ్మ్.
అట్లాగే అంటే అలా ఆ విధంగా లంచం అనమాట వాళ్ళకి జరిగింది.
అదే. హ్మ్.
వాళ్ళు దాంతో వాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఫైనల్గా ఇక్కడ డివిజన్స్ అన్నీ అక్కడికి వెళ్ళిపోయినాయి.
హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఖాళీ చేయించాలి, లేకపోతే ఎందుకంటే మూసీ నది పరివాహక ప్రాంతం అది.
హ్మ్.
ఇంకోటి మీరు అంటున్నారు నోటీసులు.
హ్మ్.
నోటీస్ ఎప్పుడు ఇస్తారు?
హ్మ్.
ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకుని ఉంటే. ఈ కట్టేవాడు నోటీస్ ఇచ్చి కట్టలేదు కదా, నది లోపల కదా కట్టింది.
హ్మ్. హ్మ్. అవును.
నది లోపల కట్టిన తర్వాత నది ప్రవాహానికి నువ్వు అడ్డుకుంటే దాన్ని ఎట్లాగా కూల్చొచ్చు. కాకపోతే
కానీ కట్టేవాడు పర్మిషన్ తెచ్చుకొని కట్టాడు. అదే కదా ఇక్కడ.
కట్ల పర్మిషన్లు తీసుకోలే వీళ్ళు. మూసీ పరివాహకం దాంట్లో పర్మిషన్స్ ఏం లేవు.
హ్మ్. ఆ! మూసీది ఓకే. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ